హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి civil registration system. Civil registration system twenty twenty four twenty twenty one. ఈ civil registration system twenty twenty వన్ని కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జనగణన విభాగం తాజాగా విడుదల చేసింది. ఈ ట్వంటీ ట్వంటీ వన్లో దేశవ్యాప్తంగా వన్ పాయింట్ జీరో టూ కోట్ల మంది. ఇది ఎవరు విడుదల చేశారు, ఎవరి ఆధ్వర్యంలో విడుదల చేశారు అని అంటే కేంద్ర హోంశాఖ కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో విడుదల చేశారు. ఈ ట్వంటీ ఇది ఏం రిపోర్ట్ ఇచ్చింది అని అంటే ఈ రిపోర్ట్ ఈ రిపోర్ట్ని పరిశీలిస్తే ట్వంటీ ట్వంటీ వన్లో
బాబా.
దేశవ్యాప్తంగా వన్ పాయింట్ జీరో టూ కోట్ల మంది చనిపోయారు. దేశవ్యాప్తంగా వన్ పాయింట్ జీరో టూ కోట్ల మంది చనిపోతే ఏపీ నుండి one point zero one lakhs one point zero one లక్షల మంది చనిపోయారు. అదే తెలంగాణ విషయానికి వస్తే thirty one thousand two hundred and ninety eight మంది చనిపోయారు. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాల నుండి అంటే ట్వంటీ టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ట్వంటీ వన్ వరకు, టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ట్వంటీ వన్ మధ్య ఉన్న డేటాను కనుక పరిశీలిస్తే మరణాల్లో zero point eighty eight four percent నుంచి nine point nine three percent వరకు పెరుగుదల నమోదు కాగా ట్వంటీ ట్వంటీ వన్లో మాత్రం ఏకంగా ట్వంటీ ట్వంటీ వన్లో మాత్రం ఏకంగా twenty five point nine nine eight percentage పెరుగుదల కనిపించింది. ఏంటి two thousand twelve to Two thousand twelve to twenty one మధ్య zero point eighty five eight four percentage నుంచి నైన్ పాయింట్ నైన్ త్రీ పర్సెంట్కి పెరుగుదల కనిపిస్తే, టూ థౌజండ్ ట్వంటీ వన్ ఒక్క ఇయర్లో మాత్రమే twenty five point nine eight percentage పెరుగుదల కనిపించిందట. తెలుగు ద తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర విభజనకు ముందు ఆ తర్వాతి సంవత్సరాల్లో నమోదైన మరణాల్లో భారీ హెచ్చుతగ్గులు కనిపించాయి. ఆ తర్వాతి సంవత్సరాల్లో ఏపీలో కనిష్టంగా zero point eight five zero point eight five percent నుంచి గరిష్టంగా thirteen point three three percentage దాకా మరణాల్లో తేడా కనిపించిన కోవిడ్ ప్రబలంగా ఉన్న ట్వంటీ ట్వంటీ వన్లో మాత్రం ఏకంగా two twenty two point two two పర్సెంటేజ్కి పెరిగింది పెరిగింది కోవిడ్ కోవిడ్ టైంలో. నెక్స్ట్ తెలంగాణలో గత పదేళ్ల డేటాలో తొలి రెండేళ్ల డేటా ఏపీతో కలిసి నమోదైంది. ఆ తర్వాత మూడేళ్లు మరణాలు తగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం అసాధారణంగా sixty seven point two one percentage నమోదవడానికి కారణం టూ థౌజండ్ నైన్టీన్లో sixty seven point two one percentage నమోదు అవ్వడానికి కారణం ఏంటిదనంటే వరుసగా ముందు రెండేళ్ళు twelve point nine six percentage twenty three twelve point nine six percentage twenty three point four four percentage మేర తగ్గిన మరణాలను రెండు వేల పంతొమ్మిది డేటాలో చూపించారు. ఇది మినహాయిస్తే తెలంగాణలోనూ మరణాల్లో పెరుగుదల కనిష్టంగా six point two five percent నుంచి గరిష్టంగా thirteen point three four percent దాకా నమోదైంది. ఈ డేటాను కనుక మినహాయిస్తే తెలంగాణలో six point two five percentage కనిష్టంగా, thirteen point three four percentage గరిష్టంగా నమోదు అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో మాత్రం కోవిడ్ మహమ్మారి కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ మహమ్మారి కారణంగా fifteen point four percent four zero percent పెరుగుదల కనిపించింది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ వన్లో దేశవ్యాప్తంగా మృతి చెందిన వారిలో సిక్స్టీ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ పురుషులు ఉంటే thirty nine point two percentage మహిళలు ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల మేర పెరిగిన మరణాలు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల మరణాలు పెరిగినాయి మరణాలు పెరిగాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది పురుషులది డేటా అంతే.